పరచాలి. ఎలా మహింపరచాలి? మీరు బ్రతికే జీవన విధానాన్ని బట్టి ధనం మీద ఆశ వదులుకుంటే ఆటోమేటిక్గా వెనకాల పడతారు. మత్తయి సువార్త మీరు చదవద్దులే, పంతొమ్మిది పదహారులో ఒక నాలాంటి ఒకడు ధనవంతుడు వచ్చి, అయ్యా నిత్య జీవ మార్గానికి వెళ్ళాలంటే దారేటని అడుగుతాడు. ఏమని చెప్తాడు? నీ దగ్గర ఉన్న ధనాన్ని విడిచిపెట్టేస్తే నిత్య జీవ మార్గంలోకి దారెత్తికేసినట్టు. వాడు మిక్కిలి ధనవంతుడు కనుక వాడు ఆ పని చేయలేడు, అంతే. కాబట్టి తండ్రి ఏమన్నాడు? ఎవడైతే పేదవాడు ఉన్నాడో పేతురును కూడా అదే పేదవాడిని పిలిచాడు. పేదవాడు ఏం చేశాడు? దేవుణ్ణి వెంబడించాడు. ధనవంతుడు వెంబడించాడా? ఎందుకనంటే ధనవంతుడికి ఇంకా ధనం సంపాదించాలన్న ఆశ. ఆయన ఏమంటాడు? నిత్య జీవానికి వెళ్ళాలంటే చిన్నపిల్లల మనస్తత్వం కలిగి జీవించాలి. ఈ మేలు కలగటానికి ఏం జరుగుతుంది? రోమాపత్రిక ఐదు మూడు, రోమాపత్రిక ఐదో అధ్యాయం మూడో వచనం. ఈ మేలు కలగటానికి ఏం జరుగుతూ ఉంది?
అంతేకాదు, శ్రమ ఓర్పును.
అంతేకాదు, విడివిడిగా చదవాలి. శ్రమ ఓర్పును నేర్పించింది. ఏం నేర్పించింది? శ్రమ ఓర్పును నేర్పించింది. ఓర్పు పరీక్షలోకి తీసుకెళ్ళి పరీక్ష ఏం చేసింది? నిరీక్షణ కలుగు చేసింది. ఈ శ్రమను అనుభవించిన ఒక్కళ్ళను గుర్తు చేస్తాం. కెరీతు వాగు దగ్గర ఏలియా గారు లోన్లీనెస్, ఒంటరితనాన్ని అనుభవించారు. ఈరోజు ఉపవాస ప్రార్థన కదా, ఒంటరితనాన్ని అనుభవించారు. మనుషులు అనేవాళ్ళు కనబల్లా, అన్నీ ఫీడ్ చేస్తున్నాడు, అన్నీ తీసుకొచ్చి పెడుతున్నాడు, కానీ ఒంటరితనంలో ఉన్నాడు. ఇంతకీ ఒంటరితనంలోకి ఎందుకు వెళ్ళమని చెప్పాడు? ఎందుకని? ఆయనతో మాట్లాడటానికి ఒంటరిగా ఉపవాసం ఉన్నప్పుడు ఒంటరిగా గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయి, ఇదే కదా చెప్పింది. ఎందుకనంటే ఆయనతో ముఖాముఖిగా మాట్లాడటానికి. ఏలియాకి అన్నీ పెట్టాడు, తీసుకెళ్ళి ఒంటరి పని చేసి కెరీతు వాగు దగ్గర అక్కడ శ్రమ పడ్డాడు, బాగా భయంకరమైన శ్రమ, లోన్లీనెస్. ఆ లోన్లీనెస్ని అనుభవించడానికి నరమానవుడు అనేవాళ్ళు లేకపోతే లోన్లీనెస్తో ఎవరైనా ఒక్కళ్ళే ఉంటారా? కానీ అక్కడ శ్రమను అనుభవించాడు, లోన్లీనెస్. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళాడు, ఓర్పు లేదు, తీసుకెళ్ళి స్త్రీ దగ్గర పెట్టేసాడు. ఓర్పు నేర్పించడం. పిడికెడు పిండి గిద్ద నూనె. ఎన్ని సంవత్సరాలు? మూడున్నర సంవత్సరాలు. పడ్డాడా లేదు? ఎక్కడ నేర్చుకున్నాడు ఓర్పు అంటే? ఏ ఏలియా వెళ్ళిపోయి స్త్రీ దగ్గర నేర్చుకున్నాడు. స్త్రీ దగ్గర ఓర్పు నేర్చుకున్నాడు. సరే, అక్కడ ఓర్పు నేర్చుకున్నాడు, బాగానే ఉంది. తీసుకెళ్ళిపోయి పరీక్షలో పడేసాడు కొండ మీద, కరీ కర్మేలు పర్వతం మీద. ఇక్కడ నేర్చుకున్నాడుగా, శ్రమ పడ్డాడుగా, చూశాడుగా దేవుని గొప్పతనం ఏంటో. ఆ కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ ఓర్పు నేర్చుకున్నాడుగా. ఇంకెక్కడ కాలు మీద కాలు వేసి కూర్చున్నాడు ఏలియా. ఏం చేశాడు? కాలు మీద కాలు వేసి కూర్చున్నాడు. ఇప్పుడు.